బ్రిడ్జిని పైన రైలు పోతుంది, తగ్గున వచ్చేసి నీళ్ళు ఉన్నాయి సార్. బ్రిడ్జిలోంచి పోవాలంటే మహా అంటే ఒక రోజు వర్షం వచ్చిందంటే 3 నెలలు నీళ్ళు ఆగవు.
ఓకే,
నడిచిపోవాలంటే సన్న దొప్పలు సార్. మాకు మగపిల్లలు అంటే ఎట్లా వదిలిపోతారు, ఆడపిల్లల సమస్య.
ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడి అది ఎంతవరకు ఏంటనేది ఆ జేసీ గారికి అప్పచెప్పి ఒకసారి పంపిస్తాను.
మేము తీసుకో మొత్తం
నిర్మాణం జరగాలే, షేప్ అప్ కాలే.
సేఫ్ అప్ కాలే. అవి కూడా అంటే.
మీరు ఫోటో కొట్టుకోండి, ఇచ్చేయండి. కలెక్టర్ జేసీ మీ బిడ్డను
సంబంధించినటువంటి అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు కలెక్టర్ గారితో కూడా ఫోన్లో కూడా మాట్లాడుకుని ఏదైతే మీ యొక్క వన్ టైం సెటిల్మెంట్ కానీ, R&R కానీ, ఎక్కడ విలేజెస్ కానీ ఇవన్నీ కూడా మేము దగ్గర దగ్గర ఒక 2 hours review చేయడం జరిగింది. అవన్నీ చేసుకున్న తర్వాతే మేము ఇక్కడ రావడం జరిగింది. అంచేత మీ సమస్యల మీద నాకు స్పష్టమైనటువంటి అవగాహన ఈరోజు నాకు ఇక్కడ రావడం ద్వారా జరిగింది. అందులో ప్రధానంగా నేను కూడా గమనించాము, ఏదైతే గతంలో ఏదైతే గండికోటకి సంబంధించి వన్ టైం సెటిల్మెంట్ కింద 3.75 ఏదైతే ల్యాక్స్ ఏదైతే ఉందో, అదేవిధంగా R&R కింద మరి ఆ రోజు ఏదైతే 6.75 ఏదైతే ఉందో 75 ఏదైతే ఉందో అది తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో 2019కు ముందు 95% వరకు కూడా అందరికీ అందజేయడం జరిగింది.
70 కదా.
తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తన పాదయాత్రలో కానీ ఇతరత్ర కానీ ఆ రోజు మరి ముఖ్యమంత్రి కుర్చీ కోసమో లేకపోతే అధికారం కోసమో ఆరాటంతో ఆ రోజు మీ అందరికీ కూడా మరి ఆ యొక్క వన్ టైం సెటిల్మెంట్కి సంబంధించి ఏదైతే ఆ యొక్క 6.75 ఏదైతే ఇచ్చామో దాన్ని 10 lakhs ఇస్తామని చెప్పాడు. అదేవిధంగా ఏదైతే మరి ఈ 3.75 ఏదైతే వన్ టైం సెటిల్మెంట్ ఏదైతే ఉందో అది 7 lakhs ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే 5 సంవత్సరాలు ఆయన కోరిక నెరవేరింది, అధికారంలోకి వచ్చాడు, ముఖ్యమంత్రి పీఠం ఎక్కాడు. కానీ మీకు ఇచ్చినటువంటి హామీని, మీకు ఇచ్చినటువంటి మాటను మాత్రం నెరవేర్చుకోలేదు. మాట తప్పడం, మడమ తిప్పడం ఆయన లేదంటాడు, కానీ ఆయన డిఎన్ఏలో ఉన్నదే మాట తప్పడం, మడమ తప్పడం. దానికి ఉదాహరణే 5 సంవత్సరాల్లో ఆయన ఇచ్చినటువంటి మాటను మర్చిపోవడం అనేది. మళ్ళీ ఈరోజు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన హామీని మమ్మల్ని నెరవేర్చమని ఇప్పుడు మీరందరూ కూడా మమ్మల్ని అడుగుతూ ఉన్నారు. సరే, ఏదేమైనా చంద్రబాబు నాయుడు గారు మాది ఎందుకంటే కక్షలు, కేసులు, వేధింపులతో కూడినటువంటి ప్రభుత్వం కాదు, మాది పనిచేసేటువంటి ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. ఎందుకంటే ఆయన ప్రజావేదిక విధ్వంసంతో ఆయన పాలన ప్రారంభిస్తే మేము పోలవరం నిర్మాణంతో మళ్ళీ ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిర్మాణం, పోలవరం అంటే ఎక్కడ నిర్మాణం అవ్వచ్చు, కానీ ఆ పోలవరం అక్కడ నిర్మాణం అవుతే ఆ గోదావరి వరద నీరు ఏదైతుందో కృష్ణానదికి, కృష్ణానది నుంచి మరి ఏదైతే శ్రీశైలం నుంచి బ్యాక్ వాటర్గా ఇటు రాయలసీమకి, అలాగే అటు ఉత్తరాంధ్రకి, అంటే ఆ రకంగా చంద్రబాబు నాయుడు గారు ఆలోచనలంతా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పర్టికులర్గా రాయలసీమని ఒక కరువు రహిత రాష్ట్రంగా మార్చేటువంటి ప్రక్రియలో ఈ యొక్క రాయలసీమ కూడా ప్రాధాన్యత ఇవ్వాలనే ఆలోచన ఆయనకు అడుగడుగునా ఉంది. అందుకే ఏదైతే ఇప్పుడు మీ సమస్యలు ఏదైతే మరి దగ్గర దగ్గర 22 గ్రామాలు ఏదైతే ముంపు బారిన పడి ఈ యొక్క వన్ టైం సెటిల్మెంటు, అదేవిధంగా R&R ఏదైతే మీ ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో, నేను మీ సమస్య మీద R&R commissioner దగ్గర నుంచి, కలెక్టర్ దగ్గర నుంచి, జేసీ దగ్గర నుంచి, ఆర్డీఓ, మరి ఎస్టీసీ వీళ్ళందరినీ కూడా మేము మానిటరింగ్ చేసుకుంటూ ఉన్నాం. ఆదినారాయణ రెడ్డి గారు అయితే మొత్తం నాకు అంతా బ్రీఫ్ చేశాడు. అంచేత రేపు మేము వెళ్ళిన తర్వాత ఒకసారి ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టి ఈ ఆర్థిక పరమైన ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకుని ఈ సమస్యను పరిష్కరించి మీకు ఆయన న్యాయం చేయకపోయినా, ఆయన మాట తప్పినా, మడమ తిప్పినా, ఆయన ఇచ్చినటువంటి మాటను ఆయన నిలబెట్టుకోకపోయినా మేము నిలబెట్టుకునేటువంటి విధంగా ఏ రకంగా మీకు న్యాయం చేయాలనే దాని మీద ఆదినారాయణ రెడ్డి గారు మేము కూడా మాట్లాడి మీ న్యాయమైనటువంటి ఏదైతే మీ డిమాండ్ ఏదైతే అటు వన్ టైం సెటిల్మెంట్ కానీ R&R కానీ ఏదైతే ఉందో అది మరి ముఖ్యమంత్రి గారితో క్లియర్ చేసేటువంటి విధంగా మేమిద్దరం కూడా బాధ్యత తీసుకుంటామని ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇప్పుడే చెప్పారు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అది ఇబ్బందికరంగా ఉందని, ఖచ్చితంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఖచ్చితంగా మనం ఏర్పాటు చేయాలి. ఏదైతే రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, అంగన్వాడీ స్కూల్స్, లేకపోతే రైతు బజార్లు, లేకపోతే పర్టికులర్గా చాలా అవసరం బరీల గ్రౌండ్, ఎందుకంటే అది చాలా చాలా అవసరం. ఏదైతే శ్మశాన వాటికలు అనేవి ఇట్లాంటి ఏవైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అది కూడా ఒకసారి దృష్టి పెట్టి సంబంధితమైన డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ నిర్వాసితులకు సంబంధించిన గ్రామాల్లో అవి ఏర్పాటు చేసేటువంటి విధంగా కూడా మరి ఆ డిపార్ట్మెంట్స్ తోటి కూడా మాట్లాడి అవి కూడా ముందుకు తీసుకెళ్తామని చెప్పి కూడా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే పంచాయతీలు గతంలో ఏ మాదిరిగా ఉండేవో ఆ మాదిరిగా ఆ పంచాయతీల వ్యవస్థను తీసుకురావాలి, ఆ పరిధిలో తీసుకురావాలి అనేటువంటి మీ ఆలోచన ఏవైతే ఉందో ఇది కూడా ప్రాక్టికల్గా పొలిటికల్గా మనం తీసుకోవాల్సినటువంటి డిసిషన్సే కాబట్టి ఒకసారి అది కలెక్టర్ గారితో వీటితో కూడా మాట్లాడి మరి ఆ విషయంలో కూడా మరి మీరు చెప్పినటువంటి ఆ డిస్ట్రిబ్యూట్ ఏదైతే ఉందో అది కూడా నెరవేరుస్తామని చెప్పి తెలియజేసుకుంటూ.